హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతికూర పప్పు. మెంతికూర ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టేయండి, క్షణాల్లో తినేస్తారు. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సరే, ముందైతే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని అందులోనే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే రెండు ఆనియన్స్ మంచిగా చాప్ చేసి పెట్టేసుకొని ఇంకా ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. ఇంకా అదే ప్లేస్లో రెండు టమాటాలు కూడా మా బాగా చిన్నగా చాప్ చేసుకోవాలి. చాప్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని ఆనియన్స్ టమాటాలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత half tablespoon salt, half tablespoon పసుపు కూడా వేసుకుంటూ ఇవన్నీ కూడా కలిసేంతలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ముందే మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూర అయితే ఉంది కదా, ఆ మెంతికూర కూడా వేసుకుంటూ మంచిగా మెంతికూరలో ఉన్న పచ్చివాసన అయితే ఉంటుంది కదా, ఆ పచ్చివాసన అంతా కూడా పోయేంతలాగా బాగా కలుపుకుంటూ ఒకటికి నాలుగు సార్లు మూత పెడుతూ తీస్తూ మంచిగా పైకి కిందకి బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి మెంతికూరలో ఉండే పచ్చివాసన అయితే ఉంటుంది కదా, అదంతా కూడా పోతుందన్నమాట. ఇలాగా మూత పెడుతూ ఆవిరంతా కూడా బయటికి పోకుండా ఒక్కొక్కటికి నాలుగు సార్లు అని నేను చెప్పేది వింటున్నారు కదా, ఒకటికి నాలుగు సార్లు అలాగా బాగా ఇంకా ఫ్రై అయిపోవాలన్నమాట. అలా ఫ్రై అయిపోతేనే బాగుంటుంది మెంతికూర పప్పు అనమాట. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి అందులో వాటర్ అంతా కూడా బయటికి పోతుంది. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే ఉంటుంది కదా ఇంకా మెంతికూరలో, ఇంకా వాటర్ అంతా కూడా పోయేంతలాగా మంచిగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడైతే మెంతికూరలోకి వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుంటూ మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. నేనైతే ముందే పప్పు బాగా పసుపు వేసి ఉడకబెట్టేసి ఉన్నాను. ఇంకా పప్పు తీసుకుంటున్నాను. నేను పప్పు తక్కువ మెంతికూర ఎక్కువగా తీసుకుంటున్నాను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పప్పు ఎక్కువైతే మరీ అంతగా ఏం బాగోదు. ఇంకా నేనైతే పప్పు క్వాంటిటీ చిన్న కప్పుతో అయితే తీసుకున్నాను. ఇంకా ఆ కప్పుతోటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం కూడా కలుపుకుంటున్నాను. ఇంకా మొత్తం కలిపేటప్పుడు కొంచెం గట్టిగా అవుతుంది. గట్టిగా అయ్యే టైంలోనే ఇంకా అదే కప్పుతోటే చింతపండు రసం కూడా వేసుకుంటూ అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇంకా చింతపండు రసంలో తోటే పాటు ఇంకొంచెం వాటర్ కూడా వేసుకుంటూ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. అంతే, చాలా ఈజీ. మొత్తం కూడా బాగా మరిగేంతలాగా పులుపు అయితే వేసాం కదా మనం, ఇంకా పులుపు, వాటర్, పప్పు అంతా కూడా బాగా మొత్తం కూడా దగ్గర పడేంతలాగా ఉడికించుకోవాలి. ముందే చెప్పినట్టు మూత పెట్టుకొని గరిటతో ఒకటికి నాలుగు సార్లు తిప్పుకుంటూ అడుగు పడుతుంది. మనం మందు పప్పు వేసాం కదా, అందుకనే అడుగు పడుతుంది కాబట్టి మనం రెండు మూడు సార్లు మంచిగా చూసుకుంటూ సాల్ట్ అయితే చెక్ చేసుకొని ఇంకా దింపేసుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే ఈ వీడియోకి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank.